పండగలకి ఏం స్వీట్స్ చేయాలా అని ఆలోచించకుండా చాలా క్విక్ అండ్ ఈజీ అయిన కొబ్బరి rava laddu చేసుకుందాం రండి. దీనికోసం ముందుగా కడాయిలో కొద్దిగా నెయ్యి, జీడిపప్పులు వేసి గోల్డెన్ బ్రౌన్ రంగులోకి వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత కిస్మిస్లు వేసి వేయించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వెడల్పాంటి కడాయిలో నెయ్యి, బొంబాయి రవ్వ వేసి రవ్వ మంచి గోల్డెన్ బ్రౌన్ రంగులోకి వచ్చే వరకు వేయించుకుని తీసుకోవాలి. అదే కడాయిలో నెయ్యి, పచ్చి కొబ్బరి తురుము వేసి దీన్ని కూడా మంచి గోల్డెన్ రంగులోకి వచ్చేంత వరకు వేయించుకోవాలి. కొబ్బరి తురుము వేగిన తర్వాత ముందుగా వేపి పెట్టుకున్న రవ్వ కూడా వేసి కలపాలి. ఫ్లేమ్ లోలో పెట్టి అంతా కలిసేటట్టు బాగా కలపాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా పంచదార వేస్తూ కలుపుతూ ఉండాలి. 2-3 నిమిషాల తర్వాత మధ్య మధ్యలో కాచి చల్లారించిన పాలు పోస్తూ కలపాలి. ఫైనల్గా నెయ్యి, ఏలక్కాయ పొడి, వేపిన జీడిపప్పులు, కిస్మిస్లు వేసి కలుపుకోవాలి. ఈ రవ్వ కొబ్బరి మిశ్రమంని ప్లేట్లోకి తీసుకుని అరిచేతిలో కొద్దిగా నెయ్యి రాసుకుని కొద్ది కొద్దిగా మిశ్రమం తీసుకుని మీకు నచ్చిన laddu షేప్లో చేసుకోవాలి. చాలా సింపుల్ అండ్ టేస్టీ అయిన కొబ్బరి rava laddu రెడీ. చేసిన వెంటనే బాగా ఫ్రెష్గా ఒక laddu తీసుకుని తింటే అబ్బా అద్దరింది.